Macherla MLA Pinnelli Ramakrishna Reddy నాటకీయ పరిణామాల మధ్య హైకోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే కోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ని మంజూరు చేసింది. కౌంటింగ్ రోజు వరకు కూడా ఆయన మాచర్లలోకి అనుమతించవద్దు అంటూ ఆర్డర్స్ అయితే పాస్ చేసింది. ఓన్లీ ఆ కౌంటింగ్ జరిగి ఫలితాలు వచ్చే టైంలో మాత్రమే ఆయన అక్కడ ఉండాలి అని చెప్పి కోర్టు అయితే చెప్పిన సంగతి. మరి అలానే జరుగుతుందా? మరి కౌంటింగ్ రోజు ఆయన ఏమైనా గొడవలు సృష్టించే అవకాశం ఉందా? మరి ఆ రోజు మాచర్లలో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఈ వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.
సార్, కోర్టు ముందస్తు బెయిల్ అయితే ఇచ్చింది, కానీ షరతులు మాత్రం కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయంటున్నారు. మాచర్లలో ఇప్పటికే చాలా గొడవలు జరిగాయి, మనకు తెలుసు. అక్కడ 144 సెక్షన్ నడుస్తోంది, పోలీసుల కవాతు కూడా జరుగుతోంది. అయినా కూడా ఆయన మాచర్లకి వెళ్ళొద్దు అని చెప్పింది. ఓన్లీ కౌంటింగ్ రోజు మాత్రమే వెళ్ళమని చెప్పింది. సో ఆయనకంటూ ఒక బలగం ఉండే ఉంటుంది, ఆయన అనుచరులు ఆయనకు ఉంటారు. ఓన్లీ కౌంటింగ్ రోజు మాత్రం అనుమతించినా కూడా ఆ రోజు అల్లర్లు ఆపే ఛాన్స్ ఉంటుందంటారా?
ఇప్పుడు మీరు అన్న విషయాన్ని గౌరవ హైకోర్టు కూడా గమనంలోకి తీసుకుందమ్మా. ఈయన బలం ఎంత, బలగం ఎంత, ఈయన ఎలాంటి గొడవలు సృష్టించగలడు, ఈయన స్థాయి ఏంటి, అన్నీ కూడా తీసుకుని అందుకు తగ్గ షరతులే గట్టిగా బిగించింది. అది హౌస్ అరెస్ట్ లాంటిది. ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళటానికి లేదు, ఎక్కడికి వెళ్ళకూడదు. నరసరావుపేటలో ఆయన స్వగృహంలో నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. కేవలం 4వ తారీఖున నరసరావుపేటలో జరిగే ఓట్ల లెక్కింపు కేంద్రంకు మాత్రమే అనుమతిచ్చారు. అక్కడికి డైరెక్ట్గా పోలీసు బందోబస్తుతో తీసుకెళ్తారు. మళ్ళీ ఆ కౌంటింగ్ కేంద్రానికి, మళ్ళీ కౌంటింగ్ కేంద్రాన్ని నుంచి ఇంటికి తీసుకొస్తారు. మళ్ళీ ఆయన 6వ తారీఖు హైకోర్టుకి అపీర్ అవ్వాలి కదా, అక్కడికి వెళ్ళే వరకు కూడా పోలీసులు నిరంతరం నిఘా పెడతారు. ఇంకోటి కూడా మీరు అన్న విషయాన్ని గౌరవ హైకోర్టు జడ్జి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి గారు ఆమె కూడా ఏం చెప్పారంటే, ఈ మీ అనుయాయుల్ని మీరు అదుపులో పెట్టాలి, ఏ హింస జరిగినా దానికి మీరే బాధ్యత వహించాలని చెప్పింది. అంత స్పష్టంగా, అంటే ఈ ఇండైరెక్ట్గా ఇప్పుడు వరకు జరిగిన హింసలో మీ పాత్ర ఉందనేది మేము గమనంలో పెట్టుకున్నాము అన్నట్టుగా హింట్ ఇచ్చింది. కాబట్టి నువ్వు ఒక పనిమంతుడివి అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పింది. దానితో ఇంకా కొన్ని కండిషన్స్ ఏంటంటే, ఆయన మాచర్ల నియోజకవర్గంలో కానీ ఎక్కడికి కూడా వెళ్ళటానికి లేదు, మాచర్ల టౌన్లోకి కానీ. తర్వాత వాళ్ళ అనుయాయులతో కూడా కలిసి తిరగటం ఎక్కడికి వెళ్ళటానికి లేదు. రెండోది, పత్రికా ప్రకటనలు, ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు. తర్వాత వచ్చేసి ఆయనకి ఇంకా కొన్ని ఆంక్షలు ఏం పెట్టారంటే, ఎవరిని కూడా కలవటానికి కూడా లేదు. ఆయన బయట నుంచి వచ్చిన విజిటర్స్ని కూడా కలవటానికి లేదు. నిరంతరం పోలీసు నిఘాలోనే ఉండాలి. పోలీసులకు కూడా ఆదేశాలు ఇచ్చింది, మీరు నిరంతరం ఆయన పర్యవేక్షిస్తూ ఉండండి, ఆయన ప్రతి గమనికని గమనించాల్సిందే. కాబట్టి విజిటర్స్ని అలౌ చేయరు. ఈ గతంలో లాగా గోడ దూకేసి నేను జంప్ చేసేస్తాను ఈ హౌస్ అరెస్ట్ని అంటానికి లేదు. ఇది ఎందుకంటే కండిషనల్గా పెట్టారు. ఒక్క నరసరావుపేటలో ఆయన ఇంటికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళటానికి కూడా కోర్టు అనుమతి ఇవ్వాల. 6వ తారీఖున మళ్ళీ కోర్టు వాయిదా ఉంది. ఆ లోపు కూడా వీళ్ళందరినీ పోలీస్ శాఖని వాళ్ళకి సంబంధించిన మొత్తం పూర్తి కేసు వివరాలను కూడా వాళ్ళకు ఒక సంజాయిషి ఇన్ఫర్మేషన్ మొత్తం పెట్టమని చెప్పింది ఆ వాయిదా టైం కల్లా. కాబట్టి అప్పుడు మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్తారు. ఇప్పుడు ఏంటంటే మెరిట్స్ ఆఫ్ the కేసులో కాకుండా ఒక ఆయన ఈసారి కంటెస్టెంట్గా ఉన్నాడు, రెండోదేమో 4th counting జరుగుతుంది కాబట్టి ఇది క్లాజ్ ఎట్లాగూ అడుగుతాడు కౌంటింగ్ రోజు నన్ను వదలమని. కాబట్టి ఇక దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను అనుకోవటం ఇక 4th వరకు మధ్యంతర బెయిల్ ఇద్దాము, అది కండిషనల్గానే. అది ఆ మధ్యంతర బెయిల్ 6thతో క్లోజ్ అయిపోతుంది. 6thన మళ్ళీ కేసు టేకప్ చేసి మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళి అప్పుడు పోలీస్ వర్షన్ వింటారు. అట్లాగే వీళ్ళు సెంట్రల్ ఎలక్షన్ కమిషను అబ్జర్వేషన్స్, తర్వాత సిట్ అబ్జర్వేషన్స్ ఉన్నాయి కదా, సిట్ అబ్జర్వేషన్స్ ఇవన్నీ కూడా కోర్టు ముందు పెడతారు. సిట్ కూడా వేశారు కదా, ఆ సిట్ అబ్జర్వేషన్ పోలీసులు వాళ్ళ రిపోర్ట్తో పాటు ఫైండింగ్స్తో పాటు ఇన్వెస్టిగేషన్తో పాటు సిట్ అబ్జర్వేషన్స్ కూడా పెడతారు. తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిషను ఇచ్చిన ఆదేశాలని ఇవి పెడతారు. తర్వాత ఆ వీడియోలు ఉన్నాయి కదమ్మా, ఆయన బాక్సులు పగలగొడుతున్నప్పుడు ఈవీఎంలు అయ్యి వాటికి సంబంధించిన ఆధారాలు కూడా పెడతారు. ఇవన్నీ పెట్టిన తర్వాత అప్పుడు కోర్టు ఒక పర్మనెంట్ డెసిషన్ తీసుకుంటుంది, అసలు బెయిల్ ఇవ్వటమా లేకపోతే ఇది పోలీసు వాళ్ళు పోలీసు సహజంగా కస్టడీకి అడుగుతారు, పోలీస్ కస్టడీకి అడిగితే ఇచ్చేస్తారు. కాబట్టి పోలీస్ కస్టడీకి ఇచ్చారంటే అక్కడ అరెస్ట్ అయినట్టే కదా.
సో మొన్న ఈ మధ్య కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాడులు కొనసాగడంపై పిన్నెల్లిని హౌస్ అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి ఆయన తప్పించుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆయన వీడియో బయటికి రావటం, పోలీసులు ఆయన కోసం చేజ్ చేయటం, ఆయన వచ్చి ఇదంతా మనకు తెలిసిందే. ఇక్కడ చూస్తే పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా ఆయనకి సపోర్ట్ చేసినట్టు కనిపిస్తోంది. అలాగే మరి కోర్టులో కూడా ఆయనకు బెయిల్ రాదు అనుకున్నాము, బెయిల్ వచ్చేసింది. అంటే ఇక్కడ ఏది అతీతం కాదు. సో మరి రేపు కౌంటింగ్ టైంలో కూడా మరి ఇటు కోర్టు ఎన్ని ఆంక్షలు విధించినా కూడా మరి ఇటు కోర్టును కానీ పోలీసులు కానీ ఆయన లెక్క చేయగలిగే పరిస్థితి ఉంటుందంటారా? అలాగే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్లో కొన్ని హత్య కేసులు కూడా ఆయనపై, అంటే హత్యాయత్నం కేసులు కూడా ఆయనపై ఫైల్ చేస్తున్న పరిస్థితి కోర్టులో. మరి తదుపరి చర్యలు ఎలా ఉండే అవకాశం ఉంటుందంటారు?
మంచి మాట అమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వరకు చేసింది ఒక ఎత్తమ్మా, ఇప్పుడు ఎప్పుడైతే ఆయన ఈవీఎం బాక్సులు పగలగొట్టిన ఆ వీడియో లీక్ అయిందో, ఆ వీడియో లీక్ అయిన తర్వాత ఆయన పరిస్థితి వేరు. అప్పుడు వరకు మీరు అన్నట్టు నియోజకవర్గంలో ఆయన బాధితులందరి మీద కూడా దౌర్జన్యాలు ఇవన్నీ కొనసాగించాడు. ఎప్పుడైతే వీడియో లీక్ అయిందో ఆయన వీక్నెస్ అక్కడ బయటపడింది. ఇక అక్కడి నుంచి ఆయన హౌస్ అరెస్ట్ నుంచి కూడా జంప్ చేసి, అప్పుడు దాకా హౌస్ అరెస్ట్లో కూడా లేడు, మీరు అన్నట్టు మాచర్లలో గ్రామాల్లో తిరుగుతున్నాడు. కానీ అక్కడి నుంచి అక్కడ తప్పించుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులకి అంత బలం ఉందని కాదు, కానీ కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చే ఆదేశాలను అమలు చేయక తప్పదు. పోలీసుల్ని ఈయన మేనేజ్ చేయగలడు, చేశాడు కాబట్టే ఆయన పేరు ఎక్కలేదు ఎఫ్ఐఆర్లోకి. లేకపోతే లోకల్ పోలీసులకు తెలియదు ఈవీఎం పగలగొట్టిన ఆయన ఎవరో మాకు గుర్తు తెలియని వ్యక్తి అని రాశారంటేనే మీరు అన్నట్టు అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేశాడు. అక్కడ మాచర్లలో బూత్ దగ్గర నుంచి అమరావతిలో ఉన్న సిఎస్ డీజీపీ రాక మేనేజ్ చేయగలిగాడు. కానీ ఒక్కసారి ఆడియో లీక్ అయిన తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి వచ్చిన ఆదేశాల మూలన ఆయన తెలంగాణకి పారిపోయి రావాల్సి వచ్చింది. తెలంగాణ నుంచి వాళ్ళు కూడా టైం ఇచ్చారు, ఎందుకంటే ఈయన ఈ యాంటిసిపేటరీ ఇంటర్మ్ మిడ్ టర్మ్ ఇది ఇంటీరియం బెయిల్ తెచ్చుకుంటాడని. కాబట్టి ఆ ఇంటీరియం బెయిల్కి అవకాశం ఇచ్చినందుకు ఆయన సక్సెస్ అయ్యాడు. హైకోర్టు, గౌరవ హైకోర్టు ఇచ్చింది, అది కూడా కండిషనల్గా ఇచ్చింది. ఇప్పుడు గతంలో లాగా వ్యవహరిస్తానంటే కుదరదు. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి ఉంది, పోలీసులు కనుక విఫలమైతే ఈసారి మళ్ళీ పోలీస్ ఆఫీసర్స్ని బాధ్యులను చేస్తారు. ఇప్పుడు కూడా కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళ ఉన్నత పోలీస్ అధికారుల మీద చర్య తీసుకోమని కూడా చెప్పింది. ఇప్పుడు మళ్ళీ కూడా పల్నాడు ఎస్పీ డిఎస్పీలు మొన్న సస్పెండ్ అయ్యారు కదా, ఈ కేసు బయటికి రాకముందు కూడా గొడవల గురించి అయ్యారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఇది యాడ్ అవుతుంది. ఈ విషయంలో కూడా మీరు ఏం చేశారు, అసలు మీరు ఎందుకు డీజీపీల దృష్టికి తీసుకురాలేదు మా దృష్టికి అనేది కూడా వస్తుంది. State election chief election officer ఎంత బాధ్యుడో ఎస్పీ కూడా అంతే బాధ్యుడు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు సూప్లో పడినట్టే, కష్టాలు ఎదుర్కోక తప్పదు కేసుని. కాబట్టి ఇదివరకట్లాగా చూసి చూడనట్టుగా, లేకపోతే ఇప్పుడు మొన్న కనుక ఈయన బూత్లోకి వెళ్తే రిటర్నింగ్ ఆఫీసర్ లేచి నమస్కారం పెట్టాడు కదా, ఇప్పుడు అవి ఏముండవు ఆ నమస్కారాలు నమస్కారాల్లో పెడితే ఆడు ఎగిరిపోతూ ఉంటాడు. కాబట్టి రేపు ఈ కేసు కనుక ఫైల్ అయితే దీన్ని ఎప్పటికప్పుడు ఈ ప్రోగ్రెస్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇతని మీద ఏమేమి చర్యలు తీసుకున్నారు, సెక్షన్స్ పెట్టారు, కేసు ఎలా జరుగుతుంది, అవన్నీ కూడా చివరి వరకు తీసుకెళ్తారు. ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ చెప్పాడు కదా 7 years imprisonment అయ్యే సెక్షన్స్ ఉన్నాయని. అదే కనుక ఇంప్రిజన్మెంట్ అయ్యిందంటే ఆయన అసలు డిస్క్వాలిఫై అయిపోతాడు, లైఫ్లో ఇంకా ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద పోటీ చేయలేడు. కాబట్టి ఇదివరకటికి ఇప్పటికి మార్పు వస్తుంది. కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఇప్పుడు అతని మీద ఉన్న చాలా కేసులు ఆయన అఫిడవిట్లోనే ఇచ్చాడు, హత్యాయత్నం కేసులు అవన్నీ ఫైల్ అయినాయా లేదా, వాటిని ఫాలోఅప్ చేస్తున్నారా లేదా తెలీదు. ఇప్పుడు నుంచి వాటిని కూడా ఫాలోఅప్ చేస్తారు.
Thank you so much.
Thank you.